గురువులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పేరెంట్స్కి అలాగే గ్రామ పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి స్కూల్లో కూడా గవర్నమెంట్ ఒక స్టూడెంట్స్ని పేరెంట్స్ని కలిపే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గిన్నిస్ రికార్డు ఎక్కే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముందుగా మన రాష్ట్రానికి అది గర్వకారణంగా భావిస్తున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు మన స్కూల్లో కూడా మనం చాలా మార్పులు గమనిస్తున్నాం. ఈ రోజు మేము ఇప్పుడే అక్కడికి వెళ్ళొచ్చాం. మా చిన్నతనంలో ఇక్కడ స్కూల్లో ఫుడ్ అంటే ఇంత లావుగా ఉండి పురుగులు అవి ఉండేవి. కానీ రాబోయే రోజుల్లో మరింత పిల్లలకి మంచి ఆహారాన్ని అందించే విధంగా సన్న బియ్యాన్ని అందించడం జరిగింది. అలాగే పేరెంట్స్ కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, గవర్నమెంట్ స్కూల్ కూడా ఈ రోజు ప్రభుత్వం ఎటువంటి రాజకీయాలకి పోకుండా స్కూల్ని అభివృద్ధి చేసే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ గవర్నమెంట్ స్కూల్లో కూడా విద్యా వ్యవస్థను కూడా మరింత నాణ్యత విధంగా అందించే విధంగా ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు అందరూ కూడా అబ్జర్వ్ చేయాలి. అలాగే పేరెంట్స్ కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ప్రతి నెల రాకపోవచ్చు, కానీ ప్రతి సంవత్సరం ఇలాంటి మీటింగ్లు హాజరయ్యి మీ పిల్లల యొక్క వివరాల గురించి కూడా మీరు స్కూల్లో టీచర్ని అడిగి తెలుసుకోవాలని మరీ ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాబోయే టెక్నాలజీ విధంగా చాలా మంది స్టూడెంట్స్ కూడా అలవాటు పడుతున్నారు అలవాటు పడుతున్నారు. మీరు కూడా అది కూడా అబ్జర్వ్ చేసుకోండి. పిల్లల్ని స్కూల్లో మాస్టర్లు చెప్పే విధంగా మీరు అందరూ కూడా ప్రతి నెల కుదరకపోయినా సరే ప్రతి సంవత్సరం ఇలాంటి మీటింగ్లకు వచ్చి వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ మీరు తెలుసుకోవాలి. అది మీ బాధ్యత. మీరు ఖచ్చితంగా ఒక రోజు స్పెండ్ చేయాలి. అందుకే ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ ప్రత్యేకంగా నిర్వహించింది. దానికి కూడా మాకు ప్రత్యేకంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి స్కూల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ కిట్స్ అందరికి వచ్చినాయా? తల్లికి వందనం అందరికి పడినాయా? ఈ రోజు పడిన వాళ్ళకి కూడా చాలా మందికి కూడా దాదాపు పది లక్షల మందికి ఈ రోజు జమ చేయనున్నారు. ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా దాన్ని సచివాలయంలో కానీ మన స్కూల్ దృష్టికి తీసుకొస్తే మళ్ళీ వేస్తామని చెప్పి కూడా గవర్నమెంట్ హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ స్కూల్లో ఉన్నతమైన విద్యను అందించడానికి మనకి హెచ్ఎం గారు చాలా కృషి చేస్తున్నారు. మన మన నియోజకవర్గంలో కాదు, నేను చూసిన హెచ్ఎంలు అందరూ కూడా the best HM మనకు ఉన్నారు. అలాగే మనకి ఇంకో గొప్పటి క్రీడలు మనకి నాగరాజు గారు లాంటి మాస్టర్ ఉండడం కూడా మీ అందరూ కూడా గర్వకారణం. ఎందుకంటే న్యూజిలాండ్ ఆయన గురించి మీకు చాలా మంది తెలియకపోవచ్చు, పేరెంట్స్ కూడా. ఆయన గురించి మీరు అడిగితే ఎక్కడ అడిగినా కానీ రాష్ట్ర వ్యాప్తంగా చెప్తారు. ఆయన ఈ రాష్ట్ర మన స్కూల్ని కూడా రాష్ట్ర స్థాయి క్రీడలకు తీసుకెళ్లారు. మేము కూడా మినిస్టర్ గారి దగ్గరకు తీసుకెళ్లి ప్రత్యేకంగా మా స్కూల్కి ఒక వాలీబాల్ బాస్కెట్ బాల్ కోర్ట్ని ఇవ్వాలని చెప్పి ఆయన అడిగారు. మేము కూడా దానికి తగ్గట్టుగా మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు అలాగే స్కూల్ చైర్మన్ గారికి, ఆ పేరెంట్స్ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నాకు ఈ అవకాశం కల్పించినందుకు thanks.